హాయ్ హలో వ్యూవర్స్ అందరికీ welcome friends మన ఛానల్కి స్వాగతం మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
హాయ్ హలో వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఒక ఫైవ్ అప్డేట్స్ అయితే ఉన్నాయి సో వీడియో చివరి వరకు చూడండి ముఖ్యంగా మెయిన్ అప్డేట్స్ కొన్ని చెప్తాను ఆ తర్వాత ఆ, వేరే అప్డేట్స్ కూడా చెప్తాను ఏంటంటే ఈ ఏషియా కప్ నైన్టీన్త్ నుంచి స్టార్ట్ అవబోతున్న విషయం మనందరికి తెలిసిందే ఉమెన్స్ ఏషియా కప్ అయితే వాళ్ళు శ్రీలంకకైతే నిన్న మంగళవారం కదా సో నిన్న వెళ్ళిపోవడం అయితే జరిగింది శ్రీలంకకి ఆ, ఇక ప్రాక్టీస్ సెషన్స్ కూడా ప్రారంభమయ్యే అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నాయి అండ్ నెంబర్ టూ వచ్చేసి ఆ, మొహమ్మద్ షమి కోలుకో కోలుకోబోతున్నాడు యాక్చువల్లీ ఆల్మోస్ట్ కోలుకున్నాడు ప్రాక్టీస్ సెషన్స్లో చాలా జాగ్రత్తగా బౌలింగ్ అయితే చేస్తూ వస్తున్నాడు ఆ, ఆగస్ట్ కల్లా ఒకవేళ పూర్తిగా కోలుకుంటే సెప్టెంబర్లో జరిగేటువంటి బంగ్లాదేశ్ టూ టెస్ట్ సిరీస్కి సెలెక్ట్ అయ్యే అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నాయి ఒకవేళ అదే కనుక జరిగితే జైషా చెప్పింది నిజమవుతుందని చెప్పుకోవచ్చు number three India versus Sri Lanka one day సిరీస్కి సంబంధించిన ఒక మేజర్ అప్డేట్ ఏంటంటే రోహిత్ శర్మ శ్రీలంక సిరీస్కి అందుబాటులోకి వచ్చే అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నాయని తెలుస్తుంది ఎందుకంటే అమెరికాలో తను వెకేషన్కి వెళ్ళాడు అయితే నెక్స్ట్ ఇయర్ ఛాంపియన్స్ ట్రోఫీ ఉంది కదా ఆ టోర్నమెంట్ని దృష్టిలో పెట్టుకొని మనసు మార్చుకో మనసు మార్చుకున్నట్టయితే తెలుస్తుంది రోహిత్ శర్మ మరి ఇదే కనుక జరిగితే ఒకవేళ రోహిత్ శర్మ వన్డే సిరీస్కి అందుబాటులో ఉంటే రోహిత్ శర్మని కెప్టెన్సీ చేస్తాడు లేదు అంటే కేఎల్ రాహుల్ చేస్తాడు ఈరోజు రేపో టీ ట్వంటీ అండ్ ఓడిఐకి సంబంధించిన స్క్వాడ్ అనౌన్స్మెంట్ అయితే ఉంటుంది నిన్న గంభీర్ అండ్ అజిత్ అగర్కర్ సమావేశం అయ్యారు చాలా విషయాల్లో డిస్కషన్ అయితే కూడా జరిగిందని తెలుస్తున్న సమాచారం number four Pakistan twenty twenty six world కప్ని బహిష్కరించబోతున్నట్టు తెలుస్తోంది ఎందుకంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఛాంపియన్స్ ట్రోఫీకి ఒకవేళ ఇండియా పాకిస్తాన్కి వెళ్ళకపోతే నెక్స్ట్ ఇయర్ జరి అంటే ట్వంటీ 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 సిక్స్లో జరిగేటువంటి వరల్డ్ కప్ని బైకాట్ చేయబోతున్నట్టు తెలుస్తోంది పాకిస్తాన్ ఈ మంత్ నైన్టీన్త్ నుంచి ట్వంటీ సెకండ్ వరకు శ్రీలంకలో జరిగేటువంటి ఐసీసీ సర్వసభ్య సమావేశం అయితే జరగబోతుంది. దాంట్లో ఛాంపియన్స్ ట్రోఫీకి సంబంధించిన టూర్ గురించి బీసీసీఐ దృష్టి పెట్టబోతున్నట్టు తెలుస్తుంది. ఈ విషయం కూడా చర్చల్లోకి వస్తుందని కూడా సమాచారం. మరి మీరు చెప్పండి, ఇండియా తటస్థ వేదికలో ఆడితే బాగుంటుందా లేకపోతే పాకిస్తాన్కి వెళ్తే బాగుంటుందా అని మీ ఒపీనియన్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే పర్సనల్లీ తటస్థ వేదికల్లోనే ఇండియా ఆడాలని నా యొక్క ఒపీనియన్. అండ్ నెక్స్ట్ విషయానికి వస్తే శ్రీలంక క్రికెటర్, ఒక మాజీ క్రికెటర్ దారుణ హత్యకైతే నె నెలకొల్పబడ్డాడు. తనని దుండగులు కాల్చి చంపడం అయితే జరిగింది కొన్ని అనివార్య కారణాల వల్ల. సో తన ఆత్మకు శాంతి కలగాలని అయితే కోరుకుందాం. ఎందుకంటే దీనిపై శ్రీలంక క్రికెటర్స్ కూడా వి విభ్రాంతి వ్యక్తం చేస్తున్నారు కూడా ఆల్రెడీ. ఎందుకంటే తను టూ థౌజండ్లో అండర్ నైన్టీన్లో పార్టిసిపేట్ చేశాడు, మంచి పర్ఫార్మెన్స్ కూడా ఇచ్చాడు. కానీ తను అంతగా ఎక్స్పీరియన్స్ లేదు. ట్వంటీ ఇయర్స్ నాటికే తను క్రికెట్కి రిటైర్మెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. మరి ఈ అప్డేట్స్పై మీ ఒపీనియన్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.